పుష్ప టూ సినిమా రిలీజ్ రోజున తొక్కిసలాట ఘటనలో అనేక ట్విస్టులు. దర్యాప్తు ముమ్మరం చేసిన చిక్కడపల్లి పోలీసులు. హీరో అల్లు అర్జున్ కు వైద్య పరీక్షలు చేయించి కోర్టుకు హాజరుపరిచిన పోలీసులు. మరోవైపు ట్విట్టర్ వేదికగా ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్లు అల్లు అర్జున్ అరెస్ట్. దేశవ్యాప్తంగా అందరి దృష్టి ఇప్పుడు ఈ ఘటనపైనే. హీరో అల్లు అర్జున్ అరెస్ట్ అవుతాడా, అయితే రిమాండ్ కి తరలిస్తారా అనేది అందరి నోట. మరోవైపు హీరో మెగాస్టార్ చిరంజీవి సీన్ లోకి సడన్ ఎంట్రీ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించి జరిగిన ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనకు అల్లు అర్జున్ మీద కేసు ఫైల్ అవడంతో ప్రతిచర్యగా అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు క్వాష్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. క్వాష్ పిటిషన్ ఫైల్ అయిన తర్వాత అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కోర్టు హాల్లోని పిటిషన్ నూక్ త్వరగా త్వరగా దర్యాప్తు చేపట్టాలి అని కోరగా కోర్టు వారిని తొందర ఉంటే పిటిషన్ ముందుగానే ఫైల్ చేసుకోవాలి అని వారి వాదనను తోసిపుచ్చుతూ పోలీసుల దర్యాప్తులో పూర్తయినాకే పిటిషన్ ను విచారణ జరిపి తర్వాతి ప్రొసీడింగ్స్ కు జరుగుతాయని హైకోర్టు ధర్మాసనం తేల్చి.